Public accounts committee chairman పదవికి నామినేషన్ వేసిన peddireddy ramachandrareddy ఎన్నిక సమయంలో తన ఓటు హక్కును వినియోగించుకోకుండా వెనుతిరిగారు. పీఎస్సీ చైర్మన్ పదవిని ప్రతిపక్షానికి ఇవ్వలేదన్న అసంతృప్తిని ఆయన వ్యక్తం చేశారు. మరోవైపు ycp సైతం ఈ ఎన్నికను బహిష్కరిస్తున్నట్లు ఆ పార్టీ నేతలు తెలిపారు.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవిని అధికారంలో ఉన్న సభ్యులకే ఇవ్వడం అనేది ఇంతవరకు జరగలేదు. 1967 నుంచి కూడా ప్రతిపక్షానికి ఇస్తూ ఉన్నారు. అనేక పార్లమెంట్లో కూడా 1950లో జనవరి 26 ఒక అమెండ్మెంట్ జరిగింది, ఆర్టికల్ 309 బ్రాకెట్లో ఐ అని చెప్పి. ఆ ఆర్టికల్ ప్రకారం కూడా ప్రతిపక్షానికి ఇవ్వాలని వాళ్ళు మార్పు చేసి అనేక మంది కేవలం ప్రతిపక్ష సభ్యుడి హోదా, ప్రతిపక్ష నాయకుడి హోదా లేని పార్టీలకే ఈ పిఎస్సి చైర్మన్ పదవిని ఇస్తా వచ్చారు. ఉదాహరణకు bjpకి ఇద్దరే ఇద్దరు సభ్యులుంటే 1981-82లో శ్రీ సతీష్ అగర్వాల్ అని చెప్పి వారికి ఈ పిఎస్సి చైర్మన్ పదవిని పార్లమెంట్లో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనేక మంది 20 మంది 30 మంది ఉండే సభ్యులకు కూడా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడి హోదా లేని పార్టీలకు కూడా ఈ పిఎస్సి చైర్మన్గా అనేక పర్యాయాలు ఇచ్చారు. మరి ఆ విధంగా చేయడం వల్ల పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటే ఒక రెస్పాన్సిబుల్గా పనిచేస్తుంది. పనిచేసేదే కాకుండా ప్రభుత్వం ఏదైనా చేసే తప్పు.